ఇల్లందు మండలం బొజ్జాయిగూడెంలో ఆదివారం ముత్యాలమ్మ బోనాల వేడుకలు సంప్రదాయాలు నిర్వహించుకున్నారు. బోనంతో తరలివచ్చిన మహిళలు అమ్మవారికి పూజలు చేసి బోనం నైవేద్యంగా సమర్పించుకున్నారు. డప్పు చప్పుళ్ల మధ్య సాంప్రదాయ రీతిలో జరిగిన వేడుకలు చిన్నారులు, పెద్దలు సందడి చేశారు. గ్రామ దేవతలకు తమ మొక్కులు తీర్చుకున్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ ముత్యాలమ్మ తల్లి గ్రామ ప్రజలను చల్లగా చూడాలి అని వేడుకున్నారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు కోర్సా కోటయ్య, మెట్టల కృష్ణ, చీమల వెంకటేశ్వర్లు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అమ్మో నేను వచ్చిందమ్మట అయిపోయింది అనుకో.
ఏయ్ జరా మగవాడా. ఈడ పెట్టు, ఎటు పోదు.
రాధా ఇటు చూడు, జ్యోతి ఇటు చూడు మన పైకి.
మన బొజ్జాయిగూడెం గ్రామంలో బోనాలు వేయటం అనేది జరుగుతుంది. ఈ బోనాలు అందరూ ఊరు చిన్న పెద్ద అందరూ కూడా ప్రజలందరూ బాగుండాలనే దాంతో ఈ ముత్యాలమ్మ తల్లికి బోనాలు అనేది చెల్లించడం అనేది జరుగుతుంది. కావున అందరూ భక్తులు అందరూ కూడా చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలనే దాంతో ఉద్దేశం నుంచి గ్రామ పెద్దలందరూ కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం అనేది పెట్టుకోవడం అనేది జరిగింది. దీంట్లో అన్ని బట్టి వర్గాలు అనేది అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు చాలా సంతోషంగా ఇవాళ బోనాలు అనేది చెల్లించుకోవడం అనేది జరుగుతుంది. ఈ బోనాలు ఉద్దేశించి ముత్యాలమ్మ తల్లి అందరినీ కూడా గ్రామ దేవత కాబట్టిగా సల్లంగా చూసి అందరినీ ఎలాంటి అలవాటు కలగకుండా వాళ్ళకి ఆరోగ్యం పిల్ల పిల్ల పాపలతోటి అందరూ కూడా చల్లగా ఉండాలనే ఉద్దేశంతో బోనాలు చెల్లించడం అనేది జరుగుతుంది. ఈ ముత్యాలమ్మ తల్లి చల్లంగా చూడాలని చెప్పి కోరుతున్నాం.
ఈరోజు బొజ్జాయిగూడెం గ్రామంలో కుల మతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్క ఇంటి నుంచి ఇవాళ బయటికి వెళ్ళి మన ముత్యాలమ్మ తల్లి కోసం, ముత్యాలమ్మ తల్లికి శాంతి పూజ చేయటం కోసం ప్రతి ఒక్కరూ అడుగులో అడుగేస్తూ ముందుకొచ్చి పెద్ద పండగలా ఇవాళ చేసుకోవడం జరుగుతుంది. ఈ వీరందరూ వచ్చినట్టు అసలు వీరందరూ చూస్తుంటే ఒక సంతోష సంతోష వాతావరణం నెల నెలకొన్నది. ఈడ గ్రామంలో అందరూ పాడి పంటలతో మరి సల్లంగా క్షేమంగా ఉండాలనే ఆలోచనతో అమ్మవారికి శాంతి పూజ చేసి మరి పాలాభిషేకం చేసి ఇవాళ అందరూ బోనాలతో సంతోషంగా అమ్మవారికి ఒక పెద్ద పండగలా చేస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. చాలా అందరం ఈ పండగ లెక్క చేసుకొని సంతోషంగా ఉంటామని చెప్పి నేను మనవి చేస్తున్నాను.